Morning all of you. నేను ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయం గుండా మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం కోసం మీ ముందుకు వచ్చాను. సో విషయం ఏంటంటే, సో నేను సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయ్యేటటువంటి టైంలో సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ ఎగ్జామినేషన్లో రెండు కేటగిరీలు మాత్రమే ఉండే. సో ఒకటి JRF plus assistant professorship or lectureship category ఒకటి ఉండేది. అంటే మీరు కనుక కేటగిరీ 1లో కనుక క్వాలిఫై అయినట్టయితే మీకు జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ వస్తుంది, దాంతోపాటు లెక్చర్షిప్ బై డిఫాల్ట్ వస్తుంది అనమాట. సో అట్లా కాకుండా అంటే దీనికి ఉండేటువంటి కట్ ఆఫ్ కంటే కనుక కొంచెం కట్ ఆఫ్ కనుక తగ్గినట్లయితే మీరు కేటగిరీ 2 కిందకు వస్తారు. కేటగిరీ 2 కిందకు వచ్చినప్పుడు మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ లేదా లెక్చర్షిప్కి మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. అయితే సో ఒక రకంగా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు, చాలా గొప్ప నిర్ణయం అని చెప్పుకోవచ్చు. సో ఈ రోజున ఇప్పుడు ఉన్నటువంటి University Grants Commission chairman Professor Jagadish Kumar గారు చాలా విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. సో ఆ క్రమంలోనే ఇంకొక గొప్ప నిర్ణయం ఏంటంటే, ఆ రోజు నేను అనుకునేవాడిని నాది జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ 2.5 మార్క్తో పోయింది, లెక్చర్షిప్లో ఆల్ ఇండియా 33 ర్యాంక్ వచ్చింది, కానీ I'm not eligible for PhD admission. PhD admission కోసం నేను ఆ రోజు ఎలిజిబుల్ కాదు, ఎందుకంటే జేఆర్ఎఫ్ అవ్వలేదు కాబట్టి. అంటే నెట్ మీద లేదా అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్, లెక్చర్షిప్ అంటే నెట్ సిఎస్ఐఆర్ నెట్ ఎల్ఎస్ మీద లేదా అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ మీద పిహెచ్డి అడ్మిషన్ ఆఫర్ చేసేటువంటి పరిస్థితులు చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తున్నాయి, కొన్ని యూనివర్సిటీస్ ఆఫర్ చేయట్లే ఆ రోజున. ఈ రోజున ఈ ప్రొఫెసర్ జగదీష్ కుమార్ గారు ఎవరైతే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్ ఉన్నారో ఆయన ఒక విప్లవాత్మకమైన నిర్ణయాన్ని తీసుకొని సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ ఎగ్జామినేషన్లో థర్డ్ కేటగిరీని, అఫ్కోర్స్ అది UGC NET examination arts category వాళ్ళకి పెట్టేదైతేనేమి, సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ సైన్స్ category వాళ్ళకి పెట్టేదైతేనేమి, దాంట్లో థర్డ్ కేటగిరీ ఒకదాన్ని తీసుకొని వచ్చారు. అదే మనకి ఎవరైతే ఫస్ట్ కేటగిరీ వచ్చేటప్పటికి ఫస్ట్ కేటగిరీ వచ్చేటప్పటికి ఫస్ట్ కేటగిరీలో క్వాలిఫై అయిన వాళ్ళకి జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ వస్తుంది, బై డిఫాల్ట్ వీళ్ళు అసిస్టెంట్ ప్రొఫెసర్కి ఎలిజిబుల్ అవుతారు. సెకండ్ కేటగిరీలో క్వాలిఫై అయిన వాళ్ళకి అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ లేదా లెక్చర్షిప్ మాత్రమే వస్తుంది. థర్డ్ కేటగిరీలో వచ్చే వాళ్ళకి పిహెచ్డి అడ్మిషన్కి ఎలిజిబిలిటీ ఇచ్చారండి. దానికి సంబంధించి ఈ వీడియో నేను చేస్తున్నాను. సో మీరు ఒకసారి కనుక జాగ్రత్తగా గమనించినట్లయితే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఏదైతే ఉందో ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ 75 years of our ఇండియాకి సంబంధించినటువంటి దాంట్లో, so University Grants Commission, Minister of Education, Government of ఇండియాకి సంబంధించినటువంటి సెక్రటరీ ప్రొఫెసర్ మనీష్ are Joshi అని ఆయన ఒక లెటర్ని ఇష్యూ చేయడం జరిగింది. సో ఈ లెటర్ యొక్క సారాంశం ఏంటి అనేది నేను ఈరోజు మీకు వినిపించబోతున్నాను. So number F4-1 UGC NET review committee 2024 NET 140648. అది వచ్చేటప్పటికి 28 March 2024, 2024 మార్చి 28వ తారీఖున వచ్చినటువంటి లెటర్ అండి. నేను కొంచెం లేట్గా వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను అనుకోవాలా. సో సబ్జెక్ట్ వచ్చేటప్పటికి national test as an entrance test for admission to PhD. అంటే భారతదేశం వైడ్గా, అంటే ఇండియా వైడ్గా ఈ రోజున నరేంద్ర మోడీ గారు వన్ ఇండియా వన్ నేషన్ అనేది తీసుకుని వస్తున్నట్లే మనకు చాలా వరకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కూడా వన్ ఇండియా వన్ ఎగ్జామ్ కిందకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సో అదే క్రమంలో భాగంగా so one India one PhD entrance examination అనేటువంటి స్లోగన్ అవ్వచ్చు బహుశా. సో నెట్ ఎగ్జామినేషన్ ఇప్పటి వరకు ఏదైతే national eligibility test, ఇప్పటివరకు ఏదైతే నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనే ఎగ్జామ్ జరుగుతూ ఉందో ఆ ఎగ్జామ్ని పిహెచ్డి అడ్మిషన్ టెస్ట్గా కూడా కన్సిడర్ చేయాలి అనేది ఈ ఉద్దేశము. So national test as an entrance test for admission to PhD. So dear madam or sir, as you are aware, the University Grants Commission Minimum Standards and Procedures for Award of PhD Degree Regulations 2020 provides for admissions of student to PhD who qualify for fellowships or scholarship in UGC NET or UGC CSIR NET or GATE or SEED and similar national level test based on interview. అంటే ఇప్పటి వరకు అంటే మనకి 2022వ సంవత్సరంలో పిహెచ్డి డిగ్రీకి, అంటే పిహెచ్డి డిగ్రీ అవార్డ్ చేయడానికి కొన్ని కొత్త రెగ్యులేషన్స్ని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్, అంటే మినిమం స్టాండర్డ్స్ అండ్ ప్రొసీజర్స్ని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అనేది అనౌన్స్ చేసింది. వాటి ప్రకారం ఏంటంటే ఎవరైతే ఈ PhD who qualified for fellowship or scholarship, so UGC NET, UGC CSIR NET, GATE, SEED అనేటువంటి ఎగ్జామినేషన్, ఇంకేమైనా నేషనల్ లెవెల్ ఎగ్జామినేషన్స్ ఉంటే ఆ ఎగ్జామినేషన్స్ తర్వాత ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసుకొని పిహెచ్డి అడ్మిషన్ పొందేవాళ్ళు. దాంతోపాటుగా in addition higher education institutions conduct their entrance test for admission into PhD programs requiring the students to write multiple entrance test. So దీంతో పాటుగా ఏంటంటే, అంటే ఎవరైతే నెట్ కానీ ఈ ఎగ్జామినేషన్స్ అంటే యూజీసీ నెట్ ఎగ్జామినేషన్ కానీ, అట్లాగే గేట్ ఎగ్జామినేషను, సీడ్ ఎగ్జామినేషను, ఇట్లాంటి ఎగ్జామినేషన్స్ క్వాలిఫై అవ్వలేనటువంటి స్టూడెంట్స్ హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే స్టేట్ యూనివర్సిటీస్ కానీ సెంట్రల్ యూనివర్సిటీస్ కానీ వాటంతటా అవి కొన్ని ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసుకున్నాయి. అలాంటి ఎగ్జామినేషన్స్ కూడా అంటే అప్పుడు మల్టిపుల్ ఎగ్జామ్స్ రాయాల్సిన పరిస్థితి. అంటే సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, యూజీసీ నెట్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు, లేకపోతే సెంట్రల్ యూనివర్సిటీస్ వాళ్ళు పెట్టే పిహెచ్డి ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు, లేకపోతే స్టేట్ యూనివర్సిటీస్ పెట్టేటువంటి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు. అంటే ఒకే స్టూడెంట్ పిహెచ్డి అడ్మిషన్స్ కోసం మల్టిపుల్ ఎగ్జామ్స్ రాయాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. దీన్ని ఓవర్కమ్ చేస్తా ఈ విషయం నుంచి స్టూడెంట్స్ని బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నము ఈరోజు మనకి జరిగిందని చెప్పి చెప్పుకోవాలి ఖచ్చితంగా. To help the students with one national entrance test for admission to PhD as part of the implementation of National Education Policy NEP 2020. The Commission, in its 578th meeting held on 13th March 2024, decided that from the academic session 2024 to 2025 onwards, the NET score can be used for admission to PhD programs in place of entrance tests conducted by the different universities or higher education institutions. So ఇన్ని మల్టిపుల్ ఎగ్జామినేషన్స్ ఒక స్టూడెంట్ పిహెచ్డి అడ్మిషన్ కోసం వేరు వేరు ఇన్స్టిట్యూషన్స్లో పిహెచ్డి అడ్మిషన్స్ కోసం వేరు వేరు ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ రాయాల్సినటువంటి పని లేకుండా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషను రీసెంట్గా, అంటే ఇది ఇప్పటి వరకు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ పెట్టినప్పటి నుంచి 577 మీటింగ్లు జరిగాయండి. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్కి సంబంధించినటువంటి 578వ మీటింగ్లో మీ అందరికీ తెలుసు, మన central government national education policy 2020ని introduce చేసిందని. ఆ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020లో భాగంగా భారతదేశంలో ఉండేటువంటి అన్ని విశ్వవిద్యాలయాలకి, అన్ని రీసెర్చ్ సెంటర్స్కి ఒకటే కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్గా నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ని అనౌన్స్ చేయడం జరిగింది. అంటే అఫ్కోర్స్ స్టేట్ యూనివర్సిటీస్ మళ్ళీ వాళ్ళ ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటారా కండక్ట్ చేసుకోరా, that is another thing. But ఈ ఎగ్జామ్ కనుక మీరు క్వాలిఫై అయితే, అంటే మీరు కనుక యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వాళ్ళు, అంటే ఆర్ట్స్ వాళ్ళు రాసేటువంటి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వాళ్ళు పెట్టేటువంటి నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ క్వాలిఫై అయినా, సిఎస్ఐఆర్ వాళ్ళు కండక్ట్ చేసేటువంటి సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ ఎగ్జామినేషన్, అంటే సిఎస్ఐఆర్ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ కలిసి సైన్స్ వాళ్ళు కండక్ట్ చేసేటువంటి సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ ఎగ్జామినేషన్ qualify అయినా, మీరు ఇంకా మళ్ళీ స్టేట్ యూనివర్సిటీసో సెంట్రల్ యూనివర్సిటీసో పెట్టేటువంటి పిహెచ్డి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు. మీరు నెట్ కనుక థర్డ్ కేటగిరీలో ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు కేటగిరీలో ఈ మూడు కేటగిరీలో ఏ కేటగిరీలో క్వాలిఫై అయినా కానీ you are eligible for PhD admission. So ఇది 2024 మార్చి 13వ తారీఖున యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ దానికి సంబంధించినటువంటి 578వ మీటింగ్లో ఈ నిర్ణయం తీసుకుందనమాట. So a public notice issued by the UGC on 27th March, ఈ మార్చ్ 30th జరిగినటువంటి మీటింగ్కి సంబంధించి మినిట్స్ ఆఫ్ మీటింగ్స్ ఇట్లాంటివన్నీ కంప్లీట్ అయిపోయి ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత 2024 మార్చి 27వ తారీఖున దీనికి సంబంధించి ఒక పబ్లిక్ నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. In this regard is enclosed అని చెప్పి చెప్తున్నారు. In view of the above, the higher education institutions are requested to utilize the NET score for admission to PhD programs instead of conducting their entrance tests from the forthcoming academic year, academic session 2024 to 2025. So వీళ్ళు ఏం చెప్తున్నారంటే హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే స్టేట్ యూనివర్సిటీస్ కానీ, సెంట్రల్ యూనివర్సిటీస్ కానీ, రీసెర్చ్ సెంటర్స్ కానీ, ఐఐటీస్ కానీ, ఎన్ఐటీస్ కానీ, ఏవైతే ఐజర్స్ కానీ, ఏవైతే మన భారతదేశంలో ఉండేటువంటి హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో ఆ హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నిటికీ కూడా వీళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, రేపు రాబోయేటువంటి 2024-25 అకాడమిక్ ఇయర్ నుంచి మీరు సపరేట్గా ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసుకోకుండా ఈ నెట్ ఎగ్జామినేషన్కి సంబంధించిన స్కోర్ని బేస్ చేసుకొని ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి వాళ్ళకి పిహెచ్డి అడ్మిషన్ ఇవ్వండి, లేదా ఖచ్చితంగా నెట్ ఎగ్జామినేషన్కి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి, అంటే నెట్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ని పిహెచ్డి అడ్మిషన్స్కి ఇవ్వండి అని చెప్పేసి ఒకటి తీసుకుని రావడం జరిగింది. In case any clarification is required, the higher education institutions may write to net-bureau@ugc.gov.in. So higher education institution సంబంధించినటువంటి వైస్ ఛాన్సలర్కి, రిజిస్ట్రార్స్కి ఏమైనా కనుక వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఏమైనా ఉన్నట్లయితే వాళ్ళ ఒక మెయిల్ ఐడి, ఆ మెయిల్ ఐడికి ఏదైనా ఇన్ఫర్మేషన్ కొనుక్కోమని చెప్పి చెప్పారనమాట. With kind regards, your sincerely Manish Joshi enclosures ఇచ్చాడు యాజ్ స్టేటెడ్ అబౌవ్. పైన చెప్పిన దాన్ని మళ్ళీ మనకు ఇంకో డాక్యుమెంట్ ఇచ్చాడండి. ఇవన్నీ వచ్చేటప్పటికి to vice chancellor, central, state, deemed and private universities. Of course మీరు చూస్తే ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా, central universities, state universities, deemed to be universities, private యూనివర్సిటీస్లో కూడా మీరు పిహెచ్డి అడ్మిషన్ నెట్ క్వాలిఫై అయితే మీకు పిహెచ్డి అడ్మిషన్ ఇస్తారు. ఇదివరకైతే లేదండి ఆప్షన్. నేను ఎప్పుడో 2012 డిసెంబర్లో నేను నెట్ ఎగ్జామినేషన్ క్వాలిఫై అయితే నెట్ మీద నాకు పిహెచ్డి అడ్మిషన్ ఇచ్చిన సందర్భాలు లేవు. సో అఫ్కోర్స్ కొన్ని యూనివర్సిటీస్ అక్కడ ఉండేటువంటి పరిస్థితులను బట్టి కొంతమంది ఆఫర్ చేస్తున్నారు, కొంతమంది ఆఫర్ చేయలేదన్నమాట. బట్ ఇప్పుడు అఫీషియల్గా ఏ యూనివర్సిటీ అయినా కానీ నెట్ ఎగ్జామ్ కనుక ఎవరైనా ఒక స్టూడెంట్ క్వాలిఫై అంటే అతనికి ఖచ్చితంగా పిహెచ్డి అడ్మిషన్ ఇవ్వాలి. సో వీళ్ళు పెట్టిన ఎన్క్లోజర్ ఏంటో ఒకసారి చూద్దాం. So again University Grants Commission, Minister of Education, Government of India సంబంధించిన సెక్రటరీ ప్రొఫెసర్ మనీష్ are Joshi ఇచ్చినటువంటి లెటర్ ప్రకారం ఆయన పబ్లిక్ నోటీస్ ఇచ్చాడు. మార్చ్ 27, 2024న ఒక పబ్లిక్ నోటీస్ ఇచ్చినాడు. సో ఇది number F4-1 UGC NET review committee 2024 NET oblique 140648 అండి. సో ఈ పబ్లిక్ నోటీస్ ఏంటంటే national test as an entrance test for admission to PhD ఇది. So the University Grants Commission conducts the national eligibility test through the National Testing Agency NTA. The NET is conducted twice a year in June and December currently. The NET score are used ఇక్కడ రెండు, A towards junior research fellowship JRF and B as eligibility for appointment as assistant professor for those with a master's degree. అంటే ఎవరికైతే మాస్టర్స్ డిగ్రీ ఉందో వాళ్ళకి రెండు కేటగిరీస్లో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అనేది నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటువంటి పరీక్షని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ ద్వారా కండక్ట్ చేస్తుంది. ఆ రెండు కేటగిరీలు ఏంటంటే, ఒకటి to award junior research fellowship JRF and as eligible for appointment as assistant professor for those with a masters degree. అంటే మాస్టర్స్ డిగ్రీస్తో ఉన్న వాళ్ళకి జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ ఒకటి ఇస్తుంది, దాంతోపాటుగా అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ అనేది కూడా ఇస్తుంది. ఈ రెండు కేటగిరీలు వస్తున్నాయి. So many universities conduct their entrance test for admission to their PhD programs, requiring the students to write multiple PhD entrance test. చాలా హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, చాలా యూనివర్సిటీస్ ఏం చేస్తున్నాయంటే వాటికి అవి విడిగా ఒక పిహెచ్డి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసుకుంటున్నాయి. అఫ్కోర్స్ వాళ్ళు కూడా రెగ్యులర్గా ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడంలా, ఎందుకంటే ఇద్దరు గైడ్ల దగ్గర ఒక సంవత్సరం ఖాళీ ఉంటే ఇంకొక సంవత్సరం ఖాళీ ఉండవు కాబట్టి 2-3 ఇయర్స్కి ఒక్కొక్కసారి పిహెచ్డి నోటిఫికేషన్ వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయన్నమాట. సో అలాంటి సందర్భంలో స్టూడెంట్ మల్టిపుల్ ఎగ్జామినేషన్స్ రాయాల్సిన పరిస్థితి ఏర్పడింది. To help the students with one national entrance test for PhD admissions as a part of implementing the National Education Policy 2020, the UGC constituted an expert committee to review the provisions of the National Eligibility Test. So ఈ మల్టిపుల్ ఎగ్జామినేషన్స్ నుంచి స్టూడెంట్స్ని తప్పించే ప్రయత్నంలో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ ఒక రివ్యూని కండక్ట్ చేసి నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్కి దీన్ని లింక్ చేస్తే ఎట్లా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీద ఒక కమిటీ వేయడం, ఆ కమిటీ కొన్ని నిర్ణయాలు తీసుకోవడం అనేది జరిగిందనమాట. So main based on the expert committee's recommendations in its 578th meeting held on 30th March 2024, the University Grants Commission has decided that from the academic session 24-2025, the NET score can be used for admission to PhD program in place of entrance test conducted by the different universities or higher educations. So భారతదేశంలో ఉండేటువంటి వివిధ హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, యూనివర్సిటీస్ వాళ్ళు కండక్ట్ చేసేటువంటి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ బదులుగా నెట్ స్కోర్ని కన్సిడర్ చేసుకొని వాళ్ళకి పిహెచ్డి అడ్మిషన్స్ ఇవ్వండి అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. From June 2024 onwards, therefore, the NET candidates will be declared eligible in 3 categories. అంటే దీన్ని బట్టి మనకు అర్థం ఏమవుతుందంటే రానున్న సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ కానీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వాళ్ళు పెట్టినటువంటి నెట్ ఎగ్జామినేషన్ జూన్ 2024, అంటే ఈరోజు మనం ఏప్రిల్లో ఉన్నాం, మేబీ ఈ నెలలో కానీ మేలో కానీ నోటిఫికేషన్ వచ్చేదానికి అవకాశం ఉంది. అంటే రేపు వచ్చే నోటిఫికేషన్ నుంచే, రేపు June 2024 CSIR UGC NET or UGC NET examination notification నుంచే మీకు ఇది జరగబోతుంది అనమాట. సో ఇది మూడు కేటగిరీస్లో, అంటే ఈ రిజల్ట్స్ రేపు జరగబోయేటువంటి జూన్ ఎగ్జామినేషన్ నుంచే రిజల్ట్స్ మూడు కేటగిరీలో ఇవ్వడం జరుగుతుంది. సో ఒకటి కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3 అని చెప్పి మూడు కేటగిరీస్ ఇచ్చారండి. సో కేటగిరీ 1 కనుక చూస్తే ఎలిజిబుల్ ఫర్ ఒకటి admission to PhD with JRF and appointment as assistant professor. Category 1లో qualify అయిన వాళ్ళకి పిహెచ్డి విత్ జేఆర్ఎఫ్, జేఆర్ఎఫ్తో పాటు పిహెచ్డి చేసే అవకాశం ఉంటుంది. అట్లాగే అపాయింట్మెంట్ యాజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్, వీళ్ళు ఎక్కడైనా అసిస్టెంట్ ప్రొఫెసర్గా అపాయింట్ చేసుకోవాలనుకున్నప్పుడు ప్రొవిజన్ అవకాశం ఉంటుంది. Eligible for PhD admission to PhD eligible for admission to PhD without JRF. Second category అండి. సెకండ్ కేటగిరీ చూస్తే జేఆర్ఎఫ్ లేకుండా పిహెచ్డి అడ్మిషన్ ఇస్తారు, అపాయింట్మెంట్ యాజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్. తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్కి వీళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. అంటే ఫస్ట్ కేటగిరీలో రెండు అవకాశాలు ఉన్నాయి, సెకండ్ కేటగిరీలో ఒక అవకాశం మాత్రమే ఉంది. అపాయింట్మెంట్ యాజ్ సారీ రెండు అవకాశాలు ఉన్నాయి. ఏంటంటే without JRF PhD admission, admission to PhD without JRF, JRF లేకుండా పిహెచ్డి అడ్మిషన్ ఇస్తారు. అట్లాగే అసిస్టెంట్ ప్రొఫెసర్ కూడా వస్తుంది సెకండ్ కేటగిరీ. థర్డ్ కేటగిరీ వచ్చేటప్పటికి eligible for admission to PhD program only and not for award of JRF or appointment as assistant professor. ఎవరైతే థర్డ్ కేటగిరీ క్వాలిఫై అవుతున్నారో, అంటే ఇప్పుడు కొత్తగా పెట్టినటువంటి కేటగిరీ థర్డ్ కేటగిరీ కింద క్వాలిఫై అవుతున్నారో వీళ్ళకి జేఆర్ఎఫ్కి ఎలిజిబిలిటీ ఉండదు. అంటే జేఆర్ఎఫ్తో పాటు పిహెచ్డి చేసేదానికి ఎలిజిబిలిటీ ఉండదు. అట్లాగే అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ ఇచ్చేదానికి కూడా ఎలిజిబిలిటీ ఉండదు. బట్ వీళ్ళు without JRF, without assistant professorship they are eligible for to do PhD, PhD చేసుకోవచ్చు. అంటే దీనివల్ల సెంట్రల్ యూనివర్సిటీస్లో కూడా నెట్ క్వాలిఫైడ్ క్యాండిడేట్ పిహెచ్డి చేసుకోవచ్చు, ఐఐటీలో చేసుకోవచ్చు, ఎన్ఐటీలో చేసుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ నెట్ క్వాలిఫైడ్ క్యాండిడేట్ పిహెచ్డి చేసుకునే దానికి అవకాశం వచ్చింది. Okay, so the determination of the eligibility of NET for different categories is summarized below. పైన చెప్పిన మళ్ళీ ఇక్కడ కింద ఒక టేబుల్ రూపంలో ఇచ్చి క్వాలిఫైడ్ ఫర్ అని కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3 వచ్చి ఎలిజిబుల్ ఫర్ చెప్పాడు జేఆర్ఎఫ్, అసిస్టెంట్ ప్రొఫెసర్, పిహెచ్డి. మీరు కేటగిరీ 1లో కనుక క్వాలిఫై అయితే జేఆర్ఎఫ్కి ఎలిజిబుల్, అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్కి ఎలిజిబుల్, పిహెచ్డి అడ్మిషన్కి ఎలిజిబుల్. కేటగిరీ 2లో కనుక క్వాలిఫై అయితే జేఆర్ఎఫ్కి ఎలిజిబిలిటీ లేదు, బట్ అసిస్టెంట్ ప్రొఫెసర్కి ఎలిజిబిలిటీ ఉంది, పిహెచ్డి అడ్మిషన్కి ఎలిజిబిలిటీ ఉంది. కేటగిరీ 3లో కనుక క్వాలిఫై అయితే జేఆర్ఎఫ్కి ఎలిజిబిలిటీ లేదు, అసిస్టెంట్ ప్రొఫెసర్కి ఎలిజిబిలిటీ లేదు, పిహెచ్డి అడ్మిషన్కి ఎలిజిబిలిటీ ఉంది. So award of JRF and appointed as assistant professor, appointment as assistant professor and admission to PhD, admission to PhD only. So the result of NET will be declared in percentile along with the marks obtained by candidate to utilize the marks for admission to PhD. So కాబట్టి రేపు 2024 జూన్ నుంచి జరగబోతున్నటువంటి సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ ఎగ్జామినేషన్ కానీ, యూజీసీ నెట్ ఎగ్జామినేషన్ కానీ, ఈ రెండింటికి సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేటువంటివి స్టూడెంట్కి సంబంధించినటువంటి మార్క్స్తో పాటు పర్సంటైల్ను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు పర్సంటేజ్ ఇస్తుంది లేదండి, స్కోరే అనౌన్స్ చేస్తూ ఉన్నారు నాకు తెలిసినంత మటుకు. వాళ్ళకి ఎంత స్కోర్ వస్తే అంటే స్కోర్ని పర్సంటేజ్ కింద ఉంటుంది, బట్ ఇక్కడ పర్సంటైల్ ఇవ్వడం జరుగుతుంది. The JRF qualified students are admitted into the PhD program based on an interview as per the University Grants Commission minimum standards and procedures for award of PhD degree regulations 2022. 2022 PhD award చేయడానికి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ పెట్టినటువంటి రెగ్యులేషన్స్ ఏవైతే 2022లో ఇవ్వడం జరిగిందో వాటి ప్రకారము మినిమం స్టాండర్డ్స్ ఏవైతే ఫాలో అవ్వాలో వాటి ప్రకారం ఇంటర్వ్యూ కండక్ట్ చేయాలి. కాబట్టి నెట్ ఎగ్జామ్ క్వాలిఫైడ్ క్యాండిడేట్కి డైరెక్ట్గా ఇంటర్వ్యూ కండక్ట్ చేసేసి ఇవ్వడం జరుగుతుంది. For students who qualify in category 2 and category 3, 70% of weightage will be given for test scores And 30% weightage for interview for admission to PhD program. అంటే ఇక్కడ మీకు మూడు కేటగిరీలు ఉన్నాయి కదా, ఈ మూడు కేటగిరీలో కేటగిరీ 1, కేటగిరీ 2లో క్వాలిఫై అయిన వాళ్ళకి 70% నెట్ స్కోర్కి 70% ఇస్తారంటండి. 30% వచ్చి ఇంటర్వ్యూకి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 100 మార్కులు అనుకుంటే 70 మార్కులు ఏమో నెట్కి ఇస్తారు, నెట్ క్వాలిఫికేషన్కి, 30 మార్కులు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. So the PhD admission will be based on combined merit of NET marks and the marks obtained in the interview or viva voce. ఫైనల్గా 30 మార్కులు వైవా వాయిస్లో వచ్చినప్పుడు 30 మార్కులు రిటన్ ఎగ్జామ్ అంటే నెట్ క్వాలిఫై అయితే 70 మార్కులు బై డిఫాల్ట్ వస్తాయి కాబట్టి ఆ 70 మార్కులు ఈ మొత్తం 100 మార్కులకి క్యాండిడేట్కి లేదా స్టూడెంట్కి వచ్చినటువంటి స్కోర్ని బేస్ చేసుకొని ఈ పిహెచ్డి అడ్మిషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. The marks obtained in NET by the candidates in category 2 and 3 will be a valid for period of 1 year for admission to PhD. PhD అడ్మిషన్కి అయితే 1 ఇయరే వ్యాలిడ్ అవుతుందండి. బట్ మీకు JRF validity 2 years ఉంటుంది. సో JRF qualify అయితే 2 ఇయర్స్లో PhD admission తీసుకోవచ్చు. బట్ మీరు థర్డ్ కేటగిరీ కింద క్వాలిఫై అయిన స్టూడెంట్స్కి PhD అడ్మిషన్కి మీకు నెట్ స్కోర్ అనేది 1 ఇయర్ మాత్రమే వ్యాలిడ్ అవుతుంది. The information and bulletin of information of NET June 2024 will be issued by the National Testing Agency shortly at ugcnet.nta.nic.in అని చెప్పి చెప్తున్నారు. అంటే తొందరలోనే UGC NET examination June 2024 లేదా CSIR UGC NET examination June 2024కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ తొందరలోనే రాబోతుందని, అది యూజీసీ నెట్ ఏదైతే ugcnet.nta.nic.in అనేటువంటి వెబ్సైట్లో ఉంటుందని, అదే సిఎస్ఐఆర్ అయితే csirugcnet.nta.nic.inలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో ఇది మనకి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్కి సంబంధించినటువంటి సెక్రటరీ మనీష్ జోషి అనేటువంటి ఆయన వాళ్ళ దగ్గర నుంచి రావడం జరిగింది. అంటే ఇక్కడ ఒక చిన్న విషయం అండి, అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఈ ద్వారా జరిగేటువంటి నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ ద్వారా PhD admissions జరుగుతాయి ఇక మీదట. మరి state universities, higher education institutions అనేటువంటివి వాళ్ళు పెట్టుకున్నటువంటి సపరేట్ ఎగ్జామ్ని కంటిన్యూ చేస్తాయా చేయవా, చేయొచ్చా చేయకూడదా అనేటువంటిది, అంటే ఇక్కడ క్లియర్గా మనకి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చెప్పింది ఏంటంటే ఆ ఎగ్జామినేషన్ ప్లేస్లో ఈ స్కోర్ని కన్సిడర్ చేయమని చెప్పి చెప్పింది. బట్ అందరూ స్టూడెంట్స్ నెట్ ఎగ్జామినేషన్ క్లియర్ చేయడం కష్టం అవుతుంది కాబట్టి స్టేట్ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తాయా లేదా అనేటువంటిది క్వశ్చన్ మార్క్ ఉండేదానికి అవకాశం ఉంది. దాని మీద క్లారిటీ తొందరలోనే రావచ్చు. వచ్చినప్పుడు నేను మళ్ళీ మీకు ఇంకొక వీడియో రూపంలో నేను మీ ముందుకు వస్తాను. Okay, thank you students. నేను మీ నరేష్ బాబు గచ్చికాయల. Thank you.